హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము పండగకు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ శివాలయం టెంపుల్ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళ పాప వీడియో తీస్తుంది, స్కిప్ చేయకుండా చూడండి, న్యాచురల్గా ఉంటుంది వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, జాతర పోతున్నాం.
మేమైతే ఇప్పుడు జాతర పోతున్నాం. సో ఇక్కడ మా ఇంటికాడ బీరంగూడలో శివాలయం జాతర అవుతుంది, ఆడికి పోతున్నాం. ఫ్రేమ్లోకి వచ్చింది నిఖిత అయితే. కార్ కాడికి అయితే చేసినాం, చెప్ప గుడికి పోతున్నాం. ఇలా అంతా మా ఫ్యామిలీ. ఇదైతే మా బుజ్జికి అకిరా.
హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పు, హాయ్. సో మా ఫ్యామిలీ వెనకాలనే ఇంతమంది ఇరికినాం. ఏం చేస్తాం, మా ఇద్దరు బాబాయ్లు ముంగల వెళ్ళిపోయారు బండి మీద. ఫ్రీ ఉంటుంది. నాకైతే ఇప్పుడు ఇరికి ఇరికే కూర్చోవాల్సి వస్తుంది. నేను.
టెంపుల్కి వచ్చాము. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఇది టూ టూ సైడ్స్ ఉంటుంది రావడం. ఇటు సైడ్ ఇంకో సైడ్ మెట్లు ఉంటాయి. ఇది చాలా ఫేమస్ ఈ టెంపుల్, చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్, శివాలయం ఇక్కడనే ఉంటాయి. ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్, సీరియల్స్ షూటింగ్స్ అవుతాయి. పుష్ప సాంగ్ ఇక్కడనే తీశారు. సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, భలే భలే మొగాడివో, శ్రీశైలం తీసుకెళ్తా అని శివాలయంకి తీసుకొస్తాడు కదా, అదే ఈ టెంపుల్. ఇప్పుడు సరిగా కనిపించడం లేదు కాబట్టి తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను వీలవుతే. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా వస్తే కమెంట్ చేయండి. ఈ డాల్స్ చాలా బాగున్నాయి. ఇక జాతరకు వచ్చామంటే పిల్లలకి ఇక బొమ్మలు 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 అవే చూస్తారు, ఇంకేం చూడరు. ఆ బొమ్మలు కొనే వరకు అసలు మనసు పట్టనియరు. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ జనాలు లేరు కానీ కొద్దిసేపు ఈవినింగ్ కొంచెం నైట్ అయితే చాలా రష్ ఉంటుంది. మా అక్క వాళ్ళ పాప నేను లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలు ఇబ్బంది పెడతారు, వాళ్ళకి ఎప్పుడు బొమ్మలు కొనిస్తారా అనే చూస్తున్నారు. అందుకే ఇక్కడ శివునికి కళ్యాణం చేశారు, అక్కడనే మొక్కున్నాము. ఈ శివుని ఆశీస్సులు మీ మీద మా మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అసలు నాకు ఒక డౌట్, శివుని విగ్రహాలు ఏ టెంపుల్స్లో ఉండే, మనం కాశీకి వెళ్ళని, బద్రీనాథ్ వెళ్ళని, ఎక్కడికి వెళ్ళని అసలు విగ్రహాలు ఎందుకు ఉండేవి, లింగం ఎందుకు ఉంటుందో కమెంట్ చేయండి, నాకు తెలీదు. ఇక్కడ బయటికి వస్తున్నాను, టెంపుల్ నుంచి బయటికి వస్తున్నాం నేను, మా హస్బెండ్, మా పాప. వచ్చాక కొబ్బరికాయ కొట్టి కొంచెం దూరం వెళ్తే అక్కడ బ్యాంగిల్స్ కనిపించాయి. అవి హండ్రెడ్ రూపీస్ అంతే ఫిక్స్డ్ రేటు. ఈ చైన్స్ అన్నీ two fifty, four hundred, two hundred అలా ఫిక్స్డ్ రేట్. బార్గెనింగ్ ఏం చేయడం లేదు ఇక్కడ.
బ్యాంగిల్స్ ఇవన్నీ హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. మా పాపకు ఈ బ్యాంగిల్స్ తీసుకున్న చాలా బాగున్నాయి, సింపుల్గా ఎప్పుడైనా వేయడానికి వస్తుందని. ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా అంతే వన్ ఫిఫ్టీ. ఇక్కడనేమో ఈ చైన్స్ ఏమో one fifty, two hundred, hundred ఉన్నాయి. చామంతి సీరియల్లో రోజా వేసుకుంటుంది చూడు, అలాంటి టైప్స్ చైన్స్ మాకు వాళ్ళ పాప తీసుకుందామని చూస్తే అటు తిప్పి ఇటు తిప్పిగా పిల్లలు బొమ్మల దగ్గరికే తీసుకొచ్చారు. వాళ్ళు బొమ్మలు కొనే వరకు మనకి ఏం కొననియ్యరు, అసలు దేవుని కూడా ప్రశాంతంగా చూడనియ్యరు, అంత టార్చర్ చేస్తారు. ఇక బొమ్మల దగ్గరికి వచ్చేసరికి షిప్ అనేది వన్ ఫిఫ్టీ అంట. ఈ బొమ్మలు ఎన్ని ఉన్నా వీళ్ళకి సరిపోవు, ఎందుకో ఏమో. అవన్నీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్డరు ఏం చెయ్యరు, ఒక రోజే అది మళ్ళీ పక్కకే పడేస్తారు. కానీ జాతర వస్తే మాత్రం బొమ్మలు కావాలి వాళ్ళకు. మా పాప ఫ్రూట్స్ తీసుకుంది. ఈ దీని పక్కనే ఇవన్నీ గ్లా ఇవన్నీ హండ్రెడ్కు సెట్టు. ఇవేమో వందకు నాలుగు స్పూన్స్, గ్లాసు ఇవి తీసుకున్న నాలుగు వందకి. ఈ కమ్మలు వచ్చేసి వన్ ఫిఫ్టీ ఆల్రెడీ రేట్స్ రాశారు దానిపైన, ట్యాగ్స్ పైన త్రీ ఫిఫ్టీ అలా చెప్పారు. బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ అలా ఉన్నాయి. అన్నీ సేమ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.